నమస్తే, నేను Priya. Welcome to G V R C news. రామచంద్రాపురంలో శివ పంచాయతీన పూర్వక శతచండీ మహాయాగం. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం లలితానగర్ గ్రౌండ్ నందు జూలై ఆరో తేదీ నుండి పదో తేదీ వరకు శివ పంచాయతన పూర్వక శతచండీ మహాయాగాన్ని అంకుర ఫౌండేషన్ ద్వారా భక్త శిఖామణి సార్వణి ఆధ్వర్యంలో రామచంద్రపురం మరియు పరిసర ప్రాంతాల భక్త జనులు సహకారంతో నిర్వహిస్తున్నారు. ఈ మహిమాన్విత కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ఈ శతచండీ మహాయాగాన్ని పురస్కరించుకుని పగటిపూట అమ్మవారికి, స్వామివారికి వివిధ రకాల అర్చనలు, వేద పండితులచే మహాయాగంతో పాటు ప్రతిరోజు సాయంత్రం సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు రామచంద్రపురం పట్టణానికి చెందిన Indian mega dance academy Ramachandrapuram Chevvuru Tulasiram శిష్య బృందంతో భక్తి పాటల నృత్య ప్రదర్శన నిర్వహించారు. అనంతరం శ్రీ గాయత్రి నృత్య నికేతన్ వారి కూచిపూడి నృత్య ప్రదర్శన గావించారు. ఏడవ తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటలకు లలితా నృత్య నికేతన్ రామచంద్రపురం వరదేనేడి లలితానాయుడు శిష్య బృందంతో కూచిపూడి నృత్య ప్రదర్శన జరిగింది. అనంతరం భక్తి రంజని ఆర్కెస్ట్రా అక్కిరాజు గానామృతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల యందు జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు సాయంత్రం వేళలో ఇంకా జరగబోయే సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యాలు, చిన్నారుల కోలాటం తదితర కార్యక్రమాలను వీక్షించి ఆధ్యాత్మిక ఆనందాన్ని, జ్ఞానాన్ని పొందగలరని సార్వణి ఓ ప్రకటనలో కోరారు. ఆరు, ఏడు తేదీల యందు ముఖ్య అతిథులుగా కార్మిక శాఖ మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం సుభాష్ తన్ జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్లు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నట్లు సార్వణి తెలిపారు. ఈ కార్యక్రమాలకు విశేషంగా భక్తజనం విచ్చేసి పరమశివుని, అమ్మవార్ల ఆశీస్సులను పొందగలరని శతచండీ మహాయాగ నిర్వాహకులు సార్వణి కోరారు.
సురథామర్జయే మాస్మే క్షత్రాణి ధారయేర నద్యో
బాభూర్యాచరేతు పత్తం దోషావస్తర్తి దివాగో సమనద్యో
క్రీడం త్వస్తా సమనసస్సు మే బాఘద్యుమ్నాతస్థివాగో సోజనానా
స్వస్సురంజో అగ్న ఉపగాత వసువతారథ.
నా మనసుకి కొంచెం కొంచెం ఏ ఆలోచనలో ఉన్న నా మనసుకి ఏ ఆలోచన లేకుండా ఈ ఒక్క ఇరవై నిమిషాలు కూడా నా మనసు మీతోటి పాటు మీ పిల్లలు చిన్నారులతో పాటు నేను కూడా కలిసిపోయినట్టు అనిపించింది. ఒక మంచి
మెల్లిగా.
లోక కళ్యాణార్థం జై శ్రీమన్నారాయణ. లోక కళ్యాణార్థం మన రామచంద్రాపురం పట్టణంలో శివ పంచాయతన పూర్వక శతచండీ మహాయాగం చేయాలని మనం ప్రారంభం చేసామండి. కానీ ఈ ప్రోగ్రాం వచ్చి ఐదు సార్లు పోస్ట్ పోన్ అయిందండి. ఎందుకు అయిందంటే నన్ను అందరూ గుచ్చి గుచ్చి అడిగారు, మీరు చేస్తారా చేయరా అని అడిగారు నన్ను అందరూ. అది నా నిర్ణయం కాదండి. అది ఎక్కడ రుజువైందంటే మనకి ప్రతిసారి పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చామండి మనం. కానీ చివరికి తొలి ఏకాదశి రోజునే ప్రారంభం చేసుకుంది అమ్మ. మళ్ళీ మార్కండేయ పురాణంలో అమ్మవారే స్వయంగా కొన్ని విషయాలు చెప్పారు మనకి. అష్టమి, నవమి, చతుర్దశి గడియలంటే నాకు అత్యంత ప్రీతి అని చెప్పిందండి అమ్మవారు. అలాంటి ఘడియల్లో గురు పౌర్ణమి రోజున మహాపూర్ణాహుతి జరుగుతుంది.
దేవ సంకేతికాలికే పలికే కుహుగీతికా గాన సరసీరుహమాలికా.
పదయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో శ్రీ శివపంచాయతన పూర్వక శతచండీ మహాయాగం ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క ముచ్చుమిల్లి రోడ్డు లలితానగర్ గ్రౌండ్లో రామచంద్రపురం గ్రామంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సువర్ణానంద చంద్రమౌళేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో శివపంచాయతన పూర్వక శతచండీ మహాయాగం ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు తొలి ఏకాదశి విశాఖ నక్షత్రం ఆదివారం కూడినటువంటి రోజున ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి. ఆదివారం ఉదయం ఏడు గంటల నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, దీక్షాధారణ, రక్షాబంధన, పంచగవ్య ప్రాసన, యాగశాలా ప్రవేశం, అఖండ దీపస్థాపన, గోపూజ, అంకురార్పణ, వాస్తు క్షేత్రపాలక యోగిని నవగ్రహ సర్వతోభద్రమండప ఆరాధనలు, చండీ సప్తశతి పారాయణలు, అలాగే మధ్యాహ్నము మూడు గంటల నుండి అగ్నిమథనము, మూలమంత్ర హోమములు, చండీ హోమము, విశేష లక్ష్మీ గణపతి హోమము, నీరాజన మంత్ర పుష్పాలు, దర్బారు సేవ, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వితరణ, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు. మొదటి రోజు ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఎనిమిది గంటలకి వేదపారాయణ, మండప పూజలు, అలాగే స్త్రీలందరి చేత ఈ యొక్క కైలాస గౌరీ నోము, మేధా దక్షిణామూర్తి మూలమంత్ర జపాలు, అలాగే చండీ సప్తశతి పారాయణ, దక్షిణామూల దక్షిణామూర్తి మూలమంత్ర హవనము, చండీ సప్తశతి హవనము, నీరాజన మంత్ర పుష్పాలు, చతుర్వేద స్వస్తి, తీర్థప్రసాద వితరణ, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. అలాగే ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి వేదపారాయణ, మండప పూజలు, శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సువర్ణానంద చంద్రమౌళేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకము, అదే రకంగా నలభై ఎనిమిది మంది వాయిద్యములతో వీరభద్రునికి శూలాల సంబరం, ఆశ్లేష బలి కార్యక్రమం కూడా జరుగును. అదే రకంగా చండీ సప్తశతి, అలాగే హవనము, చండీ సప్తశతి పారాయణ, అలాగే నీరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ జరుగును. అలాగే తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఎనిమిది గంటలకి వేదపారాయణ, మండప పూజలు, లక్ష్మీనారాయణ మూలమంత్ర జపాలు, నారాయణ ఉపష ఉపనిషత్ పారాయణ, చండీ సప్తశతి పారాయణ, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ యొక్క లక్ష్మీనారాయణ మూలమంత్ర హోమాలు, నారాయణోపనిషత్ పురుష సూక్త హవనము, చండీ సప్తశతి హవనము, శ్రీచక్ర నవావరణ పూజ, అలాగే శ్రీ నీరాజన మంత్ర పుష్పాలు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ జరుగును. పది ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి వేదపారాయణ, మండప పూజలు.
నమస్కారం. నిన్నటి నుండి శివ పంచాయతన పూర్వక శతచండీ మహాయాగం అనేది మన రామచంద్రపురం టౌన్లో జరుగుతుంది. అది లలితానగర్లోని గ్రౌండ్లో జరుగుతుంది. అయితే దీనికి భక్తులందరూ కూడా నిన్నటి నుంచి కూడా తండోపతండాలుగా వస్తున్నారు. రాబో మూడు రోజుల్లో కూడా.